గారు రెండులో ఎంబర్ సాటి మొట్టమొదటిగా జెండా కట్టింది మా గ్రామంలో నేను అప్పటి నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీలో రేపు జరగబోయే ఎలక్షన్లో పది ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో స్థానిక ఎలక్షన్ అనేక ఎలక్షన్లో స్థానిక రక్షణ కూడా చేయడం జరిగింది ఆ రోజున తుర్ నియోజకవర్గంలో ఐక్య సంఘం అనే సంఘంలో నేను ఒక ప్రధాన సభ్యుడిగా కొనసాగుతూ ఎన్టీ రామారావు గారు ప్రసారానికి వచ్చే ముందు జనవల్ రామకృష్ణ గారిని కాకినాడలో రాజకీయ లాయర్ చేస్తుంటే తీసుకొచ్చి పోటీ పెట్టించి అప్పటి నుంచి ఇప్పటివరకు వరకు పార్టీలో మంచి గుర్తుపు రావడం క్యాబినెట్లో ఉండడం ఆయన హైదరాబాద్లో ఉండడం తర్వాత విజయవాడలో ఉండడం ఆయన స్థాయి నేను ఈరో రోజు వరకు తుల్ నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమం నా చేతుల మీదుగా నిర్మల్ రామకృష్ణ ప్రతినిధిగా ఇక్కడ పనిచేయడం అందరికి తెలిసిన విషయమే మరి నేను వచ్చినటువంటి వార్త నేను పార్టీ మారుతానని వేరే పార్టీకి వెళ్తానని వచ్చినటువంటి వార్తను ఖండిస్తూ ఎందుకంటే ఈ నలభై సంవత్సరాలు అనేక మంది కార్యకర్తలు తయారు చేసినటువంటి నేను వేరే పార్టీ మారుతానని మీ నమ్మకాలద్దని మీ ఛానల్ ద్వారా ఖండం తెలియజేస్తున్నాను ఎందువలంటే పేరుగా రామకృష్ణ గారు పదంలో ఉన్నప్పటికీ ఆయన స్థానే అన్ని కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీకి మచ్చ రాకుండా రామకృష్ణుడు గారికి మచ్చ రాకుండా ఏదైనా చిన్న చిన్న పొరపాటు ఉంటే నా నెత్తి మీద తీసుకుని ఆయన అన్ని విధాల కంటికి రేపలా కాపాడిన సంగతి మీ అందరూ తెలుసుకున్న విషయం దాన్ని బట్టి అయినా ఆరుసార్లు ఎక్కడం ఒకసారి అవకాశం రాకపోవడం ఆయన అవకాశం లేకపోతే తప్పనిసరి నిలబడమని ఆయన సూషల్ మీడియా నేను నిలబడడం అప్పుడున్నటువంటి ఇద్దరి వల్ల స్థానికంగా అందుబాటులో ఉండడం వల్ల అసంతృప్తి వల్ల నాకు అవకాశం రాకపోవడం ఈ రోజున మళ్ళీ ఆడ పాపకి దివీకి ఇవ్వడం దివి కూడా జగన్మన్ రామకృష్ణకి ఏ విధంగా పనిచేస్తున్నానో అదే విశ్వాసంతో పనిచేస్తూ ముందుకెళ్తున్నాం ఎటువంటి ఇటువంటి వార్తలు జయించి వేయొద్దు కార్యకర్తలు ప్రజలు నమ్మొద్దు తప్పనిసరిగా ఇప్పటికే నాకు డెబ్భై సంవత్సరాలు చాలా చిన్న వయసులోనే పదవుల పేరు లేనప్పటికీ ఎమ్మెల్యే పేరు లేనప్పటికీ ఆ స్థాయిలో ప్రజలకు సేవ చేసే అదృష్టం ఆ భగవంతుడి కలగజేయడం కార్యకర్తలు కలగజేయడం జరిగింది ఎట్టి పరిస్థితిలో కూడా తెలుగుదేశం పార్టీలను కొనసాగుతారని మీ సేవల ద్వారా తెలియజేస్తాను అసలు ఆలోచన నాకు రాలేదు నాతో ఎవరు మాట్లాడలేదు ఆ అభిప్రాయం నా మనసులో లేదు అంటే అదే అడుగుతున్నారంటే మీరు మీరన్నారా తప్ప నాకు ఆ అభిప్రాయం లేదు నాకు ఆలోచన లేదు